నమస్తే అండి. అల్లు అర్జున్ పుష్ప సినిమా పైన ప్రముఖ ప్రవచనకారుడు గరికపాటి నరసింహారావు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు వైరల్గా మారాయి ఇప్పుడు. ఇంతకీ ఆయన ఏమన్నారు అని అంటే, icon star Allu Arjun creative director Sukumar కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి పుష్ప 2 సినిమా రిలీజ్కి దగ్గర పడుతున్నటువంటి వేళ సోషల్ మీడియాలో కొత్త రచ్చ మొదలైంది. గతంలో గరికపాటి నరసింహారావు గారు పుష్ప సినిమాపై చేసినటువంటి వ్యాఖ్యలు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఆయన ఏమన్నారు అని అంటే, 2021లో పుష్ప సినిమా రిలీజ్ అయినటువంటి సమయంలో ఇలాంటి సినిమాలు సమాజానికి హానికరము అంటూ గరికపాటి నరసింహారావు గారు వ్యాఖ్యలు చేసినటువంటి విషయము అందరికీ తెలిసినటువంటిదే. ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వ్యక్తిని హీరోగా చూపించడం ఎంతవరకు సమంజసము? సినిమా మొత్తం స్మగ్లింగ్ చూపించి చివరిలో మంచిగా చూపిస్తాం, తదుపరి భాగం వరకు వేచి చూడండి అంటారు. ఇది ఎంతవరకు న్యాయం? ఈలోపు సమాజం చెడిపోదా? స్మగ్లింగ్ చేసే వ్యక్తి తగ్గేదేలే అంటాడా? ఇప్పుడు అదొక ఉపనిషత్తు సూక్తి అయిపోయింది. ఈ చిత్ర హీరో దర్శకుడు తనకు సమాధానం చెబితే కడిగేస్తా. ఒక కుర్రాడు ఎదుటి వ్యక్తిని కొట్టి తగ్గేదేలే అంటున్నాడు. ఈ డైలాగ్ వల్ల సమాజంలో నేరాలు పెరిగిపోతున్నాయి. తగ్గేదేలే అనేది హరిశ్చంద్రుడు, శ్రీరాముడు లాంటి వారు మాత్రమే వాడాలి, అంతేకాని స్మగ్లర్లు కాదంటూ ఆయన మండిపడ్డారు. నమస్తే.